Hi friends, this is Venkatesh Devasani. ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నటువంటి ఇంపార్టెంట్ టాపిక్ వచ్చేసి కనీస మద్దతు ధరల గురించి డిస్కస్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం 2024-25 ఖరీఫ్ మార్కెటింగ్ సీజన్కు సంబంధించి 14 పంటలకి కనీస మద్దతు ధరను పెంచడం జరిగింది. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. 2024-25 ఖరీఫ్ సీజన్కి ఎన్ని పంటలకి మద్దతు ధరను పెంచింది అని అడుగుతాడు కాబట్టి 14 పంటలని గుర్తుంచుకోండి. మనకి 2023లో 2022లో జరిగినటువంటి గ్రూప్ 1లో ఒక ప్రశ్న అడగడం జరిగిందండి. 2023, 2022-23 ఖరీఫ్ సీజన్కి ఎన్ని పంటలకి మద్దతు ధరను, కనీస మద్దతు ధరను ప్రకటించారని అడగడం జరిగింది. కాబట్టి 14 పంటలు. కాబట్టి మళ్ళీ కూడా భవిష్యత్తులో ఇక్కడ నుంచి ప్రశ్న రావడానికి అవకాశం ఉందండి. అయితే అత్యంత ఇంపార్టెంట్ ఉన్నటువంటి పంట ఏది అంటే వరి పంట. అలాంటి వరి పంటకి కనీస మద్దతు ధరను క్వింటాల్కి 117 రూపాయలను పెంచిందండి. గతంలో ఒక అమౌంట్ ప్రకటిస్తే ఆ అమౌంట్కి అదనంగా 117 రూపాయలని కలిపి ఈ యొక్క 2024-25 సంవత్సరానికి సంబంధించి మద్దతు ధరను ప్రకటించింది. అయితే అత్యధికంగా ఏ పంటకి ఈ యొక్క సంవత్సరం మద్దతు ధరను పెంచింది అంటే వలిశలండి. దీనినే గడ్డి నువ్వులు అని కూడా పిలవడం జరుగుతుంది. గతం కన్నా కూడా 983 రూపాయలను అదనంగా పెంచింది. చాలా చాలా ఇంపార్టెంట్. 2024-25 ఖరీఫ్ సీజన్కు సంబంధించి అత్యధికంగా కనీస మద్దతు ధరను ఏ పంటకు పెంచింది అని అడుగుతాడు కాబట్టి వలిశలు, దీనినే గడ్డి నువ్వులు అని కూడా పిలవడం జరుగుతుంది. ఎంతగా పెంచింది అంటే 983 రూపాయలని గుర్తుంచుకోండి. అయితే ఈ యొక్క తాజాగా కనీస మద్దతు ధర పెంపుతో రైతులకి సజ్జల పైన 77%, కంది పైన 59%, మొక్కజొన్న పైన 54%, మినుముల పైన 52%, అదేవిధంగా మిగిలినటువంటి అన్ని పంటల పైన 50% అదనపు ఆదాయం అనేది వస్తుందండి. ఓకేనా? గతం కన్నా కూడా ఇప్పుడు పెరిగినటువంటి పర్సంటేజ్ ఏదైతే ఉందో ఆ యొక్క పర్సంటేజ్ అనేది అదనంగా రైతులకు రాబోతుంది. కాబట్టి గుర్తుంచుకోండి. అత్యధికంగా ఏ పంట పైన మద్దతు ధర పెంచారంటే వలిశలను గుర్తుంచుకోండి, 983 రూపాయలు. అదేవిధంగా అత్యధికంగా శాతం పరంగా గనక పరిశీలిస్తే 77% సజ్జల పైన పెంచారండి. అదేవిధంగా కందిపై వచ్చేసి 59%, మొక్కజొన్నపై అయితే 54% అండి. అమౌంట్ పరంగా అత్యధికంగా పెరిగింది మాత్రం బలిషలని గుర్తుంచుకోండి. శాతం పరంగా అయితే మాత్రం సజ్జలపైన, కందులపైన, మొక్కజొన్నలపైన అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. అయితే 2024-25 ఖరీఫ్ సీజన్కి పంటల యొక్క కనీస మద్దతు ధరలను గనక పరిశీలిద్దామండి. మొత్తంగా 14 పంటలకి కనీస మద్దతు ధరను ప్రకటించింది కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్. ఇందులో వరి సాధారణ రకానికి 2023-24లో 2183 రూపాయలుండగా ప్రస్తుతం దీనిని 2300కి పెంచడం జరిగింది. మొత్తంగా ఎంత పెంచారు అంటే 117 రూపాయలు. అదేవిధంగా వరి ఏ గ్రేడ్కు సంబంధించి కనుక పరిశీలిస్తే 2023-24లో 2203 రూపాయలు ఉండగా 2024-25లో 2320 రూపాయలకి పెరగడం జరిగింది. ఎంత పెరిగింది అంటే 117 రూపాయలు. ఇక జొన్న హైబ్రిడ్కి సంబంధించి గతంలో 3180 రూపాయలు ఉండగా ప్రస్తుతం 3371 రూపాయి ఉంది. ఎంతగా పెంచారంటే 191 రూపాయి అయితే పెంచారండి. ఇక జొన్న మాల్దా అండి, గతంలో 3225 ఉండగా ప్రస్తుతం 3421. ఎంతగా పెంచారంటే 196. ఇక సజ్జలు గనక పరిశీలిస్తే 2625 రూపాయలండి. గతంతో పోలిస్తే 125 రూపాయలు పెరిగింది. ఇక రాగులు గనక పరిశీలిస్తే 4290 రూపాయలు, గతంతో పరిశీలిస్తే 444 రూపాయలు పెరిగింది. ఇక మొక్కజొన్న గతంలో 2040 ఉండగా ప్రస్తుతం 2225 రూపాయలు, 135 రూపాయలు అదనంగా పెరగడం జరిగింది. ఇక కందులు గతంలో 7000, ప్రస్తుతం 7550 రూపాయలు, అనగా గతంతో పోలిస్తే 550 రూపాయలు అదనంగా పెరగడం జరిగింది. ఇక పెసర్లు గతంలో 858 రూపాయలు ఉండగా ప్రస్తుతం 8682 రూపాయలు ఉండడం జరిగింది. గతంతో పోలిస్తే 124 రూపాయలు పెరిగిందని గుర్తుంచుకోండి. ఇక మినుములను గనక పరిశీలిస్తే గతంలో 6950 రూపాయలు ఉండగా ప్రస్తుతం 7400 రూపాయలకు పెరగడం జరిగింది. ఎంతగా పెరిగింది అంటే 450 రూపాయలు. అదేవిధంగా వేరుశెనగ గతంలో 6377 ఉండగా ప్రస్తుతం 6783 రూపాయలకు పెరగడం జరిగింది. ఎంతగా పెరిగింది అంటే దాదాపుగా 406 రూపాయలు పెరగడం జరిగింది. పొద్దుతిరుగుడు 7280 రూపాయలకు పెరిగిందండి. గతంతో పోలిస్తే ఎంతగా పెరిగింది అంటే 520 రూపాయలు. అదే సోయాబీన్ 4892, పెరిగింది ఎంత అంటే 292. నువ్వులు 9267. ఇక సోయాబీన్ పచ్చకు గనక పరిశీలిస్తే 4892, గతంతో పోలిస్తే 292 రూపాయలు పెరగడం జరిగింది. నువ్వులు గనక పరిశీలిస్తే ప్రస్తుతం 9267, ఎంతగా పెరిగిందంటే 632 రూపాయలు పెరగడం జరిగింది. ఇక వలిశలండి 7734 ఉండగా ప్రస్తుతం 8717 రూపాయలకి పెరిగింది. అత్యధికంగా ఈ పంటకే ఈసారి కనీస మద్దతు ధరను పెంచారు. ఎంతగా పెంచారు అంటే 983 రూపాయలు. ఇక పత్తి మధ్య రకానికి గనక పరిశీలిస్తే 7121 రూపాయలకి ఈసారి కనీస మద్దతు ధరను ప్రకటించడం జరిగింది. గతంతో పోలిస్తే 501 రూపాయి పెరిగింది. ఇక పత్తి పొడవు రకానికి గనక పరిశీలిస్తే 7020 రూపాయలుండగా 7521 రూపాయికి పెంచడం జరిగింది. గతంతో పోలిస్తే 501 రూపాయి పెరిగిందండి. ఈ 14 పంటలు అనేవి ఏవి 14 పంటలు ఈ యొక్క కనీస మద్దతు ధరలు పెంచారనేవి మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతాడు, అందులో ఉన్నది ఏది లేనిదేదని. కానీ మనం ఇక్కడ హైలైట్తో హైలైట్ చేసినటువంటి పంటలకు సంబంధించి కనీస మద్దతు ధరలను అయితే గుర్తుంచుకోండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకవైపు పంటలు ఇచ్చి మరొక వైపు ఆ యొక్క కనీస మద్దతు ధరలు ఇచ్చి జతపరచండి అని అడగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క కొన్ని ముఖ్యమైనటువంటి పంటలను అయితే గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ఈ యొక్క ఎంఎస్పి కనీస మద్దతు ధరలకు సంబంధించిన బేసిక్ ఇన్ఫర్మేషన్ కూడా మనం తెలుసుకొని ఉండాలండి. వ్యవసాయ ధరల విధానాన్ని ప్రకటించిన సంవత్సరం 1964. అదేవిధంగా భారత ఆహార సంస్థ FCI అనేది ఏర్పడిన సంవత్సరం 1965 అండి. అయితే కేంద్ర ప్రభుత్వం ఎల్కే జా కమిటీ యొక్క సూచన మేరకు 1965 సంవత్సరంలో వ్యవసాయ ధరల కమిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే 1965 సంవత్సరంలో వ్యవసాయ ధరల కమిషన్ను ఏర్పాటు చేయగా ఇది 1985 జనవరిలో వ్యవసాయ ధరల కమిషన్ కాస్త వ్యవసాయ ధరల వ్యయ కమిషన్గా మారడం జరిగిందండి. చాలా చాలా ఇంపార్టెంట్. వ్యవసాయ ధరల కమిషన్ని వ్యవసాయ వ్యయాల ధరల కమిషన్గా ఏ సంవత్సరంలో మారిందని అడుగుతాడు కాబట్టి 1985 అండి. ఈ టాపిక్ అనేది మనకు ఇండియన్ ఎకానమీలో అగ్రికల్చర్ అనేటువంటి అంశం వద్ద దీనికి సంబంధించి పూర్తి అంశాలను నేర్చుకోవడం జరుగుతుంది. అయితే భారతదేశంలో కనీస మద్దతు ధరలను ప్రకటించడానికి గల కారణం ఏంటి అనే అంశం కూడా అభ్యర్థులకు తెలిసి ఉండాలండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏ వ్యవసాయ ఉత్పత్తి కాకుండా మిగిలిన ఏ ఉత్పత్తికి సంబంధించిన వస్తువు ధరలను నిర్ణయించుకునేటువంటి అధికారం ఆ యొక్క కంపెనీలకు లేదా ఆ యొక్క సంస్థలకు అనేది ఉంటుంది. కానీ రైతు పండించినటువంటి పంటకు మాత్రం ఆ యొక్క పంటకు కనీసం తన యొక్క ఇంతగా ధర నిర్ణయించుకునేటువంటి అధికారం రైతులకైతే లేదండి. అయితే అలాంటి రైతులు చాలా విధాలుగా నష్టపోవడం జరుగుతుంది. ఎందుకంటే తను పండించినటువంటి పంటకి మార్కెట్లో కనీస మద్దతు ధర కూడా లభించలేకపోవడం జరుగుతుంది. ఇలాంటి సందర్భంలో రైతులు తను పండించినటువంటి పంటకి మార్కెట్లో సరైన గిట్టుబాటు లభించక అనేక విధాలుగా నష్టపోతున్నారండి. తను పండించిన పంటకు అయ్యేటువంటి పెట్టుబడి వ్యయాన్ని కూడా రాబట్టుకోలేక, ఆ యొక్క పంటను అతను అమ్ముకోలేక ఆత్మహత్య కూడా చేసుకుంటున్న తరుణంలో అలాంటి పంటకి కనీస మద్దతు ధరను కూడా ప్రభుత్వం ప్రకటించి ఆ యొక్క పంటను కొనుగోలు చేయాలి అని ఒక గొప్ప ఆలోచన అయితే చేయడం జరిగింది. అందులో భాగంగానే పుట్టుకొచ్చిందే ఈ యొక్క కనీస మద్దతు ధర అండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. రైతు తను పండించినటువంటి పంటని వ్యవసాయ మార్కెట్లోకి తీసుకువెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ గుత్తాధిపత్యం కలిగిన ప్రైవేట్ వ్యాపారులు ఆ యొక్క పంటకు కనీస మద్దతు ధర ప్రకటించకుండా ఎంతో కొంతగా తక్కువ ధరకు కొనుగోలు చేయడాన్ని గమనించిన ప్రభుత్వం అలాంటి పంటకి కనీస మద్దతు ధర ఉండాలి, ఆ మద్దతు ధర కన్నా కూడా వ్యాపారులు తక్కువ ధరకు కొనుగోలు చేస్తే అటువంటి వారిపైన చర్యలను కూడా తీసుకునేటువంటి అవకాశం ప్రభుత్వం చేపట్టడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. దీనికి సంబంధించి మనం వ్యవసాయం టాపిక్ వద్ద పూర్తిగా తెలుసుకుందాం. Thank you.